10వ తరగతి పరీక్షలో మన జిల్లాలో 100% ఉత్తీర్ణత లక్ష్యంగా పనిచేయాలని, విద్యార్థులు తప్పకుండా పరీక్షల్లో పాస్ అయ్యే విధంగా చూడాలని జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ కోరారు. శనివారం జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ సమీకృత జిల్లా కలెక్టరేట్ సమావేశ మందిరంలో 10వ తరగతి పరీక్షల్లో మెరుగైన ఫలితాల సాధనకు తీసుకోవాల్సిన చర్యలపై స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ జె అరుణశ్రీతో కలిసి సంబంధిత అధికారులతో సమీక్షించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ మాట్లాడుతూ, జిల్లాలో ప్రభుత్వ పాఠశాలలో 10వ తరగతి పరీక్షలు రాసే ప్రతి విద్యార్థి ఉత్తీర్ణత సాధించడమే మన లక్ష్యమని, ప్రభుత్వ పాఠశాలలో ఎంతమంది విద్యార్థులు 10 జీపీఏ వచ్చినప్పటికీ ఒక విద్యార్థి కూడా ఫెయిల్ కాకుండా ఉండటమే కీలకమని కలెక్టర్ పేర్కొన్నారు. పాఠశాలలకు విద్యార్థులు తప్పనిసరిగా రెగ్యులర్గా రావాలి, అధికంగా తరగతులకు గైర్హాజరయ్యే విద్యార్థుల ఇంటికి ఉపాధ్యాయులు వెళ్తున్నారని, ఈ సమయంలో స్థానిక సంస్థల పంచాయతీ కార్యదర్శులు, అధికారులు తమ పరిధిలో ఫాలో అప్ చేసి విద్యాశాఖ అధికారులకు సహకరించాలని కోరారు. ప్రతిరోజు పాఠశాలల్లో అదనపు తరగతులు నిర్వహిస్తున్నామని, వీటికి విద్యార్థులు హాజరయ్యే విధంగా చూడాలని అన్నారు. పాఠశాలలో చదివే విద్యార్థులను 3 కేటగిరీలుగా విభజించామని, కేటగిరీ ఏలో చురుకైన విద్యార్థులు, కేటగిరీ బిలో సగటు విద్యార్థులు, కేటగిరీ సిలో వెనుకబడిన విద్యార్థులు ఉన్నారని, కేటగిరీ సి విద్యార్థులంతా తప్పనిసరిగా పాస్ అయ్యే విధంగా ఉపాధ్యాయులు, స్థానిక సంస్థల అధికారులు కృషి చేయాలని కలెక్టర్ పిలుపునిచ్చారు. సి కేటగిరీ విద్యార్థులు ఆ వర్క్ బుక్ పూర్తి స్థాయిలో ప్రిపేర్ అయ్యే విధంగా అధికారులు, పంచాయతీ కార్యదర్శులు తమ పరిధిలో చూడాలని, తమ ఇంటి వద్ద విద్యార్థులు చదువుకునేందుకు ప్రశాంత వాతావరణం నెలకొల్పేలా తల్లిదండ్రులకు అవగాహన కల్పించాలని కలెక్టర్ కోరారు.
ఎంపీ తహసీల్దార్ గారికి, ఎంపీడీఓ గారికి, ఎంపీఓ గారికి స్కూల్ కేటాయించడం జరిగింది. DO గారు ఒక లిస్ట్ ఇస్తారు. మాక్సిమం 2 or 3 schools అండి. మీ వర్క్ వెళ్తూ వస్తూ వచ్చేటప్పుడు ఒక స్కూల్ ఉంటుంది, సందర్శిస్తారు, వెళ్తారు, పిల్లలతో మాట్లాడతారు, టీచర్ గారితో మాట్లాడతారు, క్లాసులు ఎలా నడుస్తున్నాయి, పొద్దున స్పెషల్ క్లాసులు ఎలా ఉన్నాయి, అవి కూడా ఏం అడగాలి, ఏం నడుస్తుంది అనేది మీకు ఒక కాగితం ఇవ్వడం జరుగుతుంది.
ఈ సమావేశంలో జిల్లా విద్యాశాఖ అధికారి డి మాధవి, జిల్లా పంచాయతీ అధికారి చంద్రమౌళి, తహసీల్దార్లు, ఎంపీడీఓలు, మున్సిపల్ కమిషనర్లు, పంచాయతీ కార్యదర్శులు, మండల పంచాయతీ అధికారులు, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.